బీజేపీ ప్రభుత్వంపై, ysrcp పార్టీపై, jenasena పార్టీపై ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఈ మూడు పార్టీలు దొందు దొందేనని ఎద్దేవా చేశారు. బీజేపీ అంటే బి అంటే భారతీయ జనతా పార్టీ, జే అంటే జగన్ పార్టీ, పి అంటే పవన్ కళ్యాణ్ పార్టీ అని ఎద్దేవా చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఎన్నో సంవత్సరాలు వెనక్కి నెట్టారన్నారు. రాష్ట్రంలో అసలు అభివృద్ధి ఎక్కడుందని ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు లక్షల కోట్లు అప్పు చేశారని, ఈ అప్పు చేసిన డబ్బులు ఎక్కడికి పోయాయని ప్రశ్నించారు. ఒక అభివృద్ధి లేదని, పోలవరం పూర్తి కాలేదని, ఒక్క పారిశ్రామిక ఇండస్ట్రీ రాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
వేదిక మీద ఉన్న నాయకులకు, సభకు వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు, రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులకు, మీడియా మిత్రులకు, యువకులకు, మీ రాజశేఖర్ రెడ్డి బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. మన రాష్ట్రం ఏర్పడే నాటికి మన రాష్ట్రానికి ఉన్న అప్పు లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఐదు సంవత్సరాలుంది. ఐదు సంవత్సరాలలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు చేసిన అప్పు ఇంకొక లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు, మొత్తం కలిపి మూడు లక్షల అరవై వేల కోట్ల రూపాయలకు చేరింది. గత ఐదు సంవత్సరాలలో జగనన్న గారు చేసిన అప్పు ఏకంగా ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు. ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేస్తే ఆ మూడు వేల మూడు లక్షల అరవై వేలు ఈ ఎనభై ఈ ఎనిమిది లక్షలు మొత్తం కలిపి పదకొండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఈరోజు మన రాష్ట్రానికి అప్పు ఉంది. మరి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు కదా, మరి ఆ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలతో ఏమి చేసినట్టు? మనకు రాజధాని ఉందా? ఆ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలతో మనకు రాజధాని కట్టుంటే సరే ఇంత అప్పు చేశారు, మనకు రాజధాని అయినా వచ్చిందిలే అనుకోవచ్చు. లేదు, ఆ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలతో పోలవరం ప్రాజెక్టు కట్టడానికి యాభై ఐదు వేల కోట్లు అవుతుంది అంటున్నారు. మీరు ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేశారే, మరి యాభై ఐదు వేలు పెట్టి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తున్నా మన రాష్ట్రంలో ఇరవై లక్షల ఎకరాలకు సాగునీరు వచ్చేది. ఏ పరిశ్రమ రాకపోయినా మన వాళ్ళు అన్నపూర్ణగా బతికేసేవాళ్ళు. పోనీ అదైనా చేశారంటే పోలవరం ప్రాజెక్టు కూడా కాలేదు. పోనీ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు తెచ్చారు కదా, మరి ఏ ఇతర అభివృద్ధి అయినా జరిగిందా మన రాష్ట్రానికి అంటే పరిశ్రమలు వచ్చాయా? ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చిందా? ఏమొచ్చింది? మన కనీసం మెట్రో అయినా వచ్చిందా? విజయవాడ, విశాఖపట్నం లాంటి వాటికి కూడా మెట్రో అయినా ఉందా అంటే మనం ఒక్కటంటే ఒక అభివృద్ధే జరగాలి. ఎనిమిది లక్షల కోట్లు మాత్రం మన నెత్తిన అప్పు మిగిలింది. కానీ అభివృద్ధి చూద్దామా అంటే రాష్ట్రంలో ఎక్కడ చూసినా అభివృద్ధి కనిపించడం లేదు. కారణం కారణం బీజేపీ పార్టీతో వైసీపీకి కానీ tdp కి కానీ ఉన్న పొత్తుల వల్ల వారికి బానిసలుగా తయారయ్యి వాళ్ళు చెప్పిందల్లా చేస్తున్నారు తప్పితే రాష్ట్ర అభివృద్ధి చేయాలి అన్న ఇంగితం లేకపోయింది తెలుగుదేశం పార్టీకైనా అటు వైసీపీ పార్టీకైనా. మన రాష్ట్రం విడిపోయే నాటికి కాంగ్రెస్ పార్టీ స్పెషల్ స్టేటస్ ఐదు సంవత్సరాలు ఇస్తామంటే లేదు, బీజేపీ పార్టీ అయితే పది సంవత్సరాలు ఇస్తుంది అన్నారు. బీజేపీ పార్టీ పది సంవత్సరాలు ఇస్తుంది అని అదే నిదా నినాదంతో ఎలక్షన్లకు కూడా పోయారు. ఆ రోజు చంద్రబాబు గారు చెప్పిన మాట, పది సంవత్సరాలు ప్రత్యేక హోదా సరిపోదు, పదహైదు సంవత్సరాలు ఇవ్వాలి అన్నాడు. ప్రత్యేక హోదా కోసమే బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నాను అన్నాడు. ఆఖరికి పొత్తు పెట్టుకున్నాడు, వాళ్ళిచ్చిన మంత్రి పదవులన్నీ తీసుకున్నాడు. కానీ ప్రత్యేక హోదా తెచ్చాడా అంటే పొత్తు పెట్టుకొని ప్రత్యేక హోదా తేలేదు, కానీ మంత్రి పదవులు అనుభవించారు, బీజేపీతో దోస్తీ కొనసాగించారు, బీజేపీకి బానిసలుగా పనిచేశారు. ఆఖరికి ప్రత్యేక హోదా గురించి ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టాడు చంద్రబాబు గారు, వాళ్ళని జైల్లో కూడా పెట్టాడు చంద్రబాబు గారు. అది ఆ పాత ఐదు సంవత్సరాలు. ఆ రోజుల్లో జగనన్న గారు ముఖ్య ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ఆ రాజు ఆ రోజుల్లో ప్రతిపక్ష నాయకుడిగా జగనన్న గారు ప్రతిరోజు మాట్లాడాడు ప్రత్యేక హోదా గురించి, ప్రతిరోజు రాగం తీశారు ప్రత్యేక హోదా గురించి, నిరాహార దీక్షలు కూడా చేశాడు జగనన్న గారు ప్రత్యేక హోదా గురించి. ఇంకొక మాట కూడా అన్నారు, మూకుమ్మడిగా అందరు ఎంపీలను రాజీనామా చేద్దాం, ఎంపీలందరూ రాజీనామా. ఇది ఎక్కడి న్యాయం? ఇది ఎక్కడి న్యాయం? వాళ్ళు స్థానికులు, ఇక్కడ ఉద్యోగాలు చేసుకుంటున్నారు, ఇక్కడ బ్రతుకుతున్నారు. కృష్ణపట్నం పోర్టు మీద వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు అందరూ బ్రతికిన వాళ్ళు. దాని మీద మీరు అదానీకి ఇస్తే వాళ్ళేమో ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుంటుంటే వాళ్ళు మిగతా పోర్ట్లను డెవలప్ చేసుకోవడానికి ఈ పోర్టులో ఉన్న కంటైనర్ టర్మినల్ తగ్గించి దీన్ని బల్క్ కార్గోగా చేస్తే పాపం ఇంతమంది ఉద్యోగాలు పోతాయి, మాకు ఈ రోజు కనీసం ఉద్యోగ భద్రత లేదు అని మొత్తుకుంటున్నారే. ప్రభుత్వానికి వీళ్ళకు బదిలీ చేయాల్సిన సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా?